అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. దాదాపు వానలు దంచి కొడతా ఉన్నాయి. ఈ నాలుగైదు రోజులకే చూసినా కూడా నిన్న దాకా వానలు దంచి కొట్టినాయి. ఒక దంచుడు దంచినాయి వానలు రాష్ట్ర వ్యాప్తంగా. వానలు ఎన్నిగానం కొట్టినప్పుడు కూడా నీళ్లను ఒడిసి పట్టుట్ల రాష్ట్ర సర్కారు ఫెయిల్ అయింది. నీళ్లను ఒడిసి పట్టుట్ల అట్టర్ ఫ్లాప్ అయింది. ఎవరు ఏం చెప్పినా ఏ ఏది మాట్లాడినా వాళ్ళ పని వానకే వాళ్ళకే ఉన్నది. చెవిటోని ముందు శంఖమూగినట్టు అయింది. కానీ కనీసము నీళ్ళను ఒడిసి పడదాం, ఇప్పుడు ఒడిసి పడితేనే రాబోయే కాలంలో, వానాకాలంలో అంటే కాలువలు కుంటలు చెరువులు ఎక్కువ పని ఉండదు అనుకోర్రి. కానీ ఈ ఎందుకు ఇప్పుడు పారే కాడ కూడా ఇప్పుడు కూడా వారతాయి కాలువలు. కానీ రాబోయే కాలంలో వానలు తగ్గిపోయినాక నీళ్ళ కరువు అనేది ఏర్పడుతుంది. నీళ్ళ గోసలు అనేటివి రైతులకు ఏర్పడతాయి. రానున్న కాలంలో తాగునీళ్ళకు కూడా సమస్యలు ఏర్పడే పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే ఏ ప్రాంతానికైనా కాలువలు ఉండాలి, రిజర్వాయర్లు ఉండాలి, ప్రాజెక్టులు ఉండాలి, చెక్ డ్యాములు ఉండాలి అని చెప్పేసి కట్టుకుంటారు. అందుకే కదా ఆంధ్రాలో కూడా ఉమ్మడి పాలనలో మనల్ని ఎండబెట్టి మనకి ఏ ప్రాజెక్టులు ఇవ్వకుండా ఒక పంతొమ్మిది వందల దాదాపు నలభై ఆరు ముప్పై మూడు నుంచి ఇప్పటిదాకా ఉమ్మడి పాలన వరకు మనకు కట్టిన ప్రాజెక్టులు రెండే రెండు. ఒకటి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అయితే రెండోది నాగార్జున సాగర్. రెండు ప్రాజెక్టులు దాదాపు ఒక తొమ్మిది ప్రాజెక్టులు కట్టాల్సింది ఉంటే ఏడు ప్రాజెక్టులను ఆపేసి రెండు ప్రాజెక్టులు, అది కూడా ఇక్కడ నాయకులు లొల్లి చేస్తే, తెలంగాణ వాదులు లొల్లి చేస్తే ఆ రెండు ప్రాజెక్టులు కట్టిండ్రు ఉమ్మడి పాలనలో. మరి నిండినయా ఆనాడెన్న ఏందన్నా? ఈటల రాజేందర్ మాట్లాడతారు, ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ ఎప్పుడు నిండింది లేదు, శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎప్పుడు నిండు నిండు కుండలక్క మారింది లేదు, ఎప్పుడు సగం సగానికంటే తక్కువే. కాళేశ్వరం ప్రాజెక్టు వచ్చిన తర్వాత నిండు కుండలెక్క మారింది ఎస్ఆర్ఎస్పి అని చెప్పేసి మాట్లాడతారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు ఇలా ఏం ఏం మాట్లాడుతూ ఉన్నారు అని అంటే, నీళ్లు ఒడిచిపట్టేది పోయి నీళ్లు ఒడిచిపట్టేది పక్కకు పెట్టి కాళేశ్వరం కాదు అది కూలేశ్వరం, కాళేశ్వరంలో లక్ష కోట్ల అవినీతి జరిగింది, కాళేశ్వరం ఆగమైంది, కాళేశ్వరంలో అవినీతి చేసిండ్రు kcr, గీ ముచ్చట్ల గీ బాత్కానా కొట్టేది. మరి ఇలా గాయత్రి పంప్ హౌస్లో ఓపెన్ చేసిండ్రు, మోటార్లు ఆన్ చేసిండ్రు, కాళేశ్వరం కూలిపోతే ఆ నీళ్ళు ఎక్కడి? కన్నెపల్లి పంప్ హౌస్లు మోటార్లు ఆన్ చేయమని మొత్తుకుంటే గానీ కనీసం ఓపెన్ చేసిన పాపాన ఓలేరు. నాగర్ కర్నూల్లో ఇటు పోతే ఇట్లా అన్ని అన్ని జిల్లాల వ్యాప్తంగా పోతున్న నీళ్ళన్నీ కాళేశ్వరం నీళ్ళే కదా. మరి కాళేశ్వరం కూలిపోయినాక నీళ్ళు ఎట్లా వచ్చినాయి చెప్పుండ్రి. సన్నాసులు, మేధావులు, సవటలు, దద్దమ్మలు, గాడిదలు అందరు చెప్పాలని చెప్పేసి మాట్లాడుతుంది ఇలా తెలంగాణ రైతాంగం. ఇలా మొత్తుకునేటోళ్ళు అందరూ కాళేశ్వరం కూలిపోయిందని మొత్తుకునే మేధావులందరూ ఇలా చెప్పాలి. కాళేశ్వరం కూలిపోతే ఈ నిండుతున్న కాలువలు ఎట్లా నిండుతాయి, ఆన్ చేస్తున్న పంపులు ఎట్లా ఆన్ చేస్తారు, మోటార్లు ఎట్లా ఆన్ చేస్తుర్రు అని చెప్పేసి. ఆ మోటార్లను కూడా బిహెచ్ఈఎల్ హెచ్చరించినప్పటికి కూడా మోటార్లు ఒక జిల్లా మొత్తం వాడేంత కరెంటు ఎట్లయితే ఉంటుందో, ఎంతైతే ఉంటుందో ఆ ఆ జిల్లా మొత్తం వాడేంత కరెంటు ఆ మోటార్ కావాలి. ఆ మోటార్ ఏమైనా చిన్న చితిక మోటార్లు మన ఇంట్లో లైట్లు ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ చేసుకుంటూ పోతే ఉండేదానికి ఇంత చిటుకుమంటాయి. చిన్న చిన్న లైట్ల ఊక ఆన్ ఆఫ్ చేస్తే చిటుకుమంటాయి. అవి పెద్ద పెద్ద మోటార్లు, బాహుబలి మోటార్లు. ఆ మోటార్లను పొద్దుగాల ఆన్ చేస్తారట, పొద్దున్నావల బంద్ పెడతారట. పొద్దుగాల ఏడింటికి ఆన్ చేస్తారట, పొద్దున్నావల ఐదింటికి బంద్ పెడతారట. ఎందుకు ఇట్లా బంద్ పెట్టుడు? బిహెచ్ఈఎల్ఏ హెచ్చరించింది, హెచ్చరికలు జారీ చేసింది. మీరు అట్లా చేస్తే రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేసింది, అట్లా చేస్తే అవి ఎగిరిపోతే ఆగమైతుంది అని చెప్పేసి అవి ఎగిరిపోగొట్టి అవి పడావు పెట్టి ఆ బదనాం కూడా మళ్ళీ బీఆర్ఎస్ మిన్నే ఎత్తుతారన్నట్టు వీళ్ళది. ఇట్లా ఇలా మేడిగడ్డ కుంగిపోయింది అని అంటే, మేడిగడ్డలో రెండు పియర్స్ కుంగినాయి అని అంటే దానికి కారణం కూడా కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు చాలా మంది నిపుణులు. కావాల్సుకొని పేల్చిండ్రు, కావాల్సుకొని అది చేసిండ్రు, బాంబు వేలిన శబ్దం వచ్చిందని చెప్పేసి కంప్లైంట్ చేసినా కూడా ఎఫ్ఐఆర్ను పట్టించుకోలే, దాన్ని ఎందుకు ఇలా పీసీ ఘోష్ కమిషన్ పరిగణలోకి తీసుకోలే అని. సరే, ఇదంత ఇట్లుంటే దాదాపు siddipet siddipet కు కానీ ఇంకా ఆ ప్రాంతాలలో కొన్ని జిల్లాలకు, కరీంనగర్ కానీ siddipet కానీ ఇట్లా పోతే కొన్ని జిల్లాలకు మల్లన్న సాగరు, కొండపోచమ్మ సాగరు, అనంత సాగరు ఇట్లా పోతే చెప్పుకుంటా పోతే చాలా ఉన్నాయి. రంగనాయక సాగరు, ఇవన్నిటికి నీళ్లు నింపులు లేదు సర్కారు. వాటిని ఎత్తిపోసి నీళ్లు నింపిన పాపాన పోతలేదు. ఉన్న నీళ్ళన్నీ గా అది సముద్రం పట్టుకొని పోవాలి, ఒడిచిపట్టిన పాపాన పోతలేరు. ఇలా ఇన్నేళ్ళున్న మేధావులు, ఇన్నేళ్ళు ఏలుబడి చేసిన నాయకులకు అందరి మెదళ్ళల్లో మెదులుతుందల్లా ఏం మెదులుతుంది? ఇవాళ ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇక్కడ లేకపోతే, ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ ఇక్కడ లేకపోతే ఈ నీళ్లు ఇలా మన కండ్ల ముంగట కనబడేటియా? కనబడకపోతుండే. ఈ ఒడిసిపట్టిన నీళ్ళన్నీ సముద్రంలో కలుస్తుండే. ఇలా అందరి మేధావులలో మెదులుతున్నది. మూడేండ్ల పొద్దులో ఇంత పెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును kcr ఎట్లా కట్టిండ్రు అని చెప్పేసి అందరి మెదళ్ళల్లా మెదులుతా ఉన్నది. ఆ ఆలోచనలకే సరిపోతలేదు. ఇంకా వీళ్ళు kcr ను బదనాం చేస్తారట, హరీష్ రావును బదనాం బదనాం చేస్తారట, బీఆర్ఎస్ను బదనాం చేస్తారట. ఏమనంటే ఇట్లా మాట్లాడితే ఒక దిక్కే డబ్బ కొడుతుంది, ఒక దిక్కే మాట్లాడుతుంది అని మళ్ళీ వాళ్ళే మొత్తుకుంటారు. ఇలా కనీసము ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో వివరాలన్నీ చెప్పి ముచ్చట్లన్నీ చెప్పి మీరు గనక వారం లోపట ఈ అనంతసాగర్, కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్ ఇవి నింపకపోతే మేమే రైతులతోని సహా పోయి మోటార్లు ఆన్ చేస్తాం, గేట్లు ఆన్ చేస్తాం, గేట్లు ఓపెన్ చేస్తామని హెచ్చరికలు జారీ చేసేంత వరకు కూడా మీరు నీళ్లు నింపిన పాపాన ఓలే. ఇలా నిండిన రంగన నిండుతున్న రంగనాయక సాగర్ను విజిట్ చేసిండ్రు మాజీ మంత్రి హరీష్ రావు. siddipet లో ఉంటుంది రంగనాయక రంగనాయక సాగర్. ఆ రంగనాయక సాగర్ని విజిట్ చేసి అంతకంటే రెండు రోజుల ముందుగాల్లా ప్రెస్ మీట్ పెట్టిండ్రు siddipet లో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరికలు జారీ చేసిండ్రు కాంగ్రెస్ పార్టీకి మాజీ మంత్రి హరీష్ రావు.
హెచ్చరికలు ఏమో అంటారు కదా, వీళ్ళకు గిచ్చితే తొడపాశం పెడితే కానీ లేత్తలేరు, ఆ పనులు చేస్తలేరు అంటే తెలుస్తలేదు, అవగాహన లేదు. ఇన్ఛార్జి మంత్రి పోతుంది, కొండా సురేఖ పోతుంది, పోయి గేట్లు ఓపెన్ చేసి వస్తుంది. ఆ ఓపెన్ చేసి వచ్చి లక్షా ముప్పై రెండు వేల ఎకరాలకు ఈ రంగనాయక సాగర్తోని ఆయకట్టు వారుతుంది, ఇవి వారుతున్నాయి అని చెప్పేసి మాట్లాడతారు. మళ్ళా ఈడికొచ్చి కాళేశ్వరం కూలేశ్వరం అని చెప్పేసి మాట్లాడతారు. ఆ వీడియోలు చూపెట్టుకుంటే కూడా బనకచర్ల అవగాహన కార్యక్రమంలో మాజీ మంత్రి హరీష్ రావు కాంగ్రెస్ నాయకుల ఇజ్జత్ తీసి పడేసి ఒకసారి చూద్దాం మనము. ఇగో కాళేశ్వరం కూలితే రంగనాయక సాగర్కు నీళ్ళు ఎట్లొచ్చినాయి? ప్రాజెక్టు కూలడం కాదు, రేవంత్ మైండ్ దెబ్బతిన్నది. రంగనాయక సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా? కాళేశ్వరం ప్రాజెక్టులపై బహిరంగ చర్చకు వస్తారా? సీఎం పీసీసీ చీఫ్ ఎవరు వచ్చినా మాట్లాడుకుందాం, మాజీ మంత్రి హరీష్ రావు సవాల్. కాళేశ్వరం ప్రాజెక్టు కూలితే రంగనాయక సాగర్కు గోదావరి జలాలు ఎట్లొచ్చినాయి? ఎక్కడో ఒక చోట ఒక పిల్లర్ గుంగితే కాళేశ్వరం ప్రాజెక్టు ముక్తం కూలిందని cm revanth reddy కాంగ్రెస్ నాయకులు గ్లోబల్ ప్రచారానికి తెరలేపిండ్రు, సిగ్గుచేటు అని చెప్పేసి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డరు. రంగనాయక సాగర్ కాళేశ్వరంలో అంతర్భాగం కాదా అని ప్రశ్నించిండ్రు. కాళేశ్వరం కూలడం కాదు, revanth reddy మైండ్ దెబ్బతిన్నదని ఫైర్ అయిండ్రు. బుధవారం ఆయన కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైన siddipet జిల్లాలోని రంగనాయక సాగర్ను సందర్శించిండ్రు. అనంతరం అక్కడే మీడియాతో మాట్లాడిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టులపై చర్చకు సిద్ధమా? ఎవరు వస్తారో రండి, సీఎం వస్తారా, పీసీసీ అధ్యక్షుడు వస్తారా రండి, ఇక్కడే ప్రాజెక్టు కట్టెలపైనే కూర్చుండి మాట్లాడుకుందామని సవాల్ ఇసిరిండ్రు. సవాలు స్వీకరించే ధైర్యం ఉన్నదా వాళ్లకు? ఏ ఒక్కరోజు ఏ ఒక్క సవాల్నన్నా స్వీకరించిండ్రా కాంగ్రెస్ నాయకులు? రుణమాఫీ రెండు లక్షల ఏకకాల రుణమాఫీ చేస్తే, ఆ రుణమాఫీ చేసి ఆరు గ్యారంటీలు అమలు చేస్తే నేను నా పదవికి రాజీనామా చేస్తా, లేకపోతే నువ్వు చేయి revanth reddy అని చెప్పేసి సవాల్ ఇసిరితే అరకొర రుణమాఫీ చేసుకుంటా పోయిండు. కానీ ఆ సవాల్ని స్వీకరించలే. ఇట్లా ఎన్ని విధాల చాలా రకాల సవాళ్ళు ఇసిరిండ్రు, ఒక్క సవాల్ను కూడా స్వీకరించలే. కానీ సవాళ్లకు భయపడతా ఉన్నారనేది మాత్రం ఇక్కడ అర్థమైతా ఉన్నది. హైదరాబాద్ మూసీ నదికి గోదావరి జలాలు తీసుకొస్తానని చెప్తున్న revanth reddy ఆ జలాలను ఎక్కడి నుంచి తెస్తారని ప్రశ్నించిండ్రు. ఇప్పటికైనా కాళేశ్వరంపై బురద రాజకీయాలు మాని సముద్రంలో వృధాగా పోతున్న ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టాలని సూచించిండ్రు. గోదావరి పరివాహక ప్రాంతాల్లో ఇంకా రెండు వందల పదమూడు టీఎంసీల నీళ్లు ఖాళీగా ఉన్నాయని తెలిపిండ్రు. ప్రాజెక్టులపై రాజకీయాలు చేయడం మానుకోవాలని అన్నారు. revanth reddy తుగ్లక్ పాలనతో రాష్ట్ర ప్రజలు ఆగమవుతున్నారని పేర్కొన్నారు. ఇప్పటికైనా తప్పుడు ప్రచారాలు మాని వెంటనే మోటార్లను ఆన్ చేసి ప్రాజెక్టులన్నీ నింపాలని డిమాండ్ చేసిండ్రు. యూరు యూరియాపై కుంభకర్ణ నిద్రపోతా ఉన్నది రాష్ట్ర సర్కార్. kcr ప్రభుత్వం రైతులకు అగ్రతాంబూలం వేస్తే రేవంత్ సర్కార్ అధోపాతాళానికి దొక్కిందని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ధ్వజమెత్తిండ్రు. revanth reddy ప్రభుత్వం కుంభకర్ణుడిలా నిద్రపోతున్నదని ఆరోపించిండ్రు. యూరియా సమస్యలు కూడా మాట్లాడిండ్రు. యాభై రెండు సార్లు ఢిల్లీకి ఇవాళ రద్దయింది పోలే. యాభై ఒకటి సార్లు ఢిల్లీకి పోయిన revanth reddy ఇలా యూరియా కష్టాలు ఎందుకు తెచ్చిపెట్టిండ్రు రైతులకు అని చెప్పేసి మండిపడ్డరు. ఒకవేళ నిజంగానే నిజంగానే రైతులకు ఏ కష్టం లేకపోతే రైతులకు నీళ్ళు ఇయ్యర్రి అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి హెచ్చరికలు జారీ చేసేంత వరకు కూడా నీళ్లు నింపలే.
ఇవి నామమాత్రంగా కాకుండా మొత్తం నిండేదాకా నింపుర్రి అని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసిండ్రు. అంతకు ముందుగాల uttam kumar reddy కి లేఖ రాసిండ్రు, తర్వాత ప్రెస్ మీట్ పెట్టిర్రు, ప్రెస్ మీట్ పెట్టి హెచ్చరికలు జారీ చేసిండ్రు. తర్వాత నీళ్లు విడుదల చేసింది రాష్ట్ర సర్కార్. హరీష్ రావు దెబ్బకు దిగొచ్చింది రాష్ట్ర సర్కార్. ఇవాళ మాట్లాడతారు మరి చెప్పుర్రిగా, ఈ నీళ్ళు ఎక్కడి అని చెప్పేసి ప్రశ్నించిండ్రు, ప్రశ్నిస్తా ఉన్నారు కదా, సమాధానం చెప్పుండ్రి. అటు పోతారు గాయత్రి పంప్ హౌజులను ఓపెన్ చేస్తారు, ఇటు రంగనాయక సాగర్లకు నీళ్లు విడుదల చేసిండ్రు, ఇంకో జాగాలకు పోయి మూసీ నదులకు నీళ్లు పట్టుకొస్తాం, మల్లన్న సాగర్లకి వెళ్ళి ఎత్తుకొస్తామని చెప్తారు. మల్లన్న సాగర్ ఎక్కడిది? revanth reddy సార్ ఇంటెనకాల ఉన్నదా మల్లన్న సాగర్? కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమే కదా. మూసీ నదుల నీళ్లు పోతా అని చెప్తారు, అక్కడ పోయి ఇంకో ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారు, అది కాళేశ్వరంలో భాగమే. మరి కాళేశ్వరం కూలిపోయిందని అన్నప్పుడు, కాళేశ్వరం కూలేశ్వరం అన్నప్పుడు ఇంకో కొత్త వాటికి కాళేశ్వరంలో భాగమైన వాటికి ఎందుకు శంకుస్థాపనలు చేస్తారు? కొబ్బరికాయలు ఎందుకు కొట్టేస్తారు? ఇట్లున్నది revanth reddy వారి కథ. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్.